Hi friends, welcome to SVN updates. ఈరోజు తెలంగాణ ప్రభుత్వం అయితే మంచి శుభవార్త తెలిపింది. అర్హులైన రైతులందరికీ రుణమాఫీ చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందన్న ఆరోపణలు ఉన్నాయి. కొందరు అధికారులు చేసిన చిన్న తప్పిదాల వల్లే వారికి రుణమాఫీ వర్తించకపోవడానికి కారణమని చెప్పారు. ఇలా ఎందరో కర్షకులు మాఫీ లేక ఆందోళన చెందుతున్నారు. ఈ క్రమంలో పూర్తి స్థాయిలో చేసేందుకు ప్రభుత్వం దిద్దుబాటు చర్యలకు శ్రీకారం చుట్టింది. కానీ రుణమాఫీ వస్తుందా లేదా అనే అపనమ్మకంతో ఉన్న రైతులు మనోవేదన చెందుతున్నారు. మ్యాకల చిన్న రాములు అనే రైతుకు గ్రామ శివారులో 2.20 ఎకరాల భూమి ఉన్నది. ఈ భూమిపై సదరు రైతు మూసాపేట ఏపీజీవీబీలో 1,20,000 రుణం తీసుకున్నాడు. వడ్డీతో కలిపి ప్రస్తుతం 1,70,000కి చేరింది. అలాగే అతడి భార్య మ్యాకల నీలమ్మ పేరుపై ఉన్న గ్రామ శివారులో 25 గుంటల భూమికి మూసాపేట ఏపీజీవీబీలో 15,000 గతంలో లోన్ తీసుకోగా మిత్తితో కలిపి మొత్తం 20,000కు చేరింది. వీరిద్దరూ తీసుకున్న మొత్తం 1,90,000 మాత్రమే. ప్రభుత్వం 2 లక్షల వరకు రుణమాఫీ చేశామని చెబుతున్న ఈ పేద రైతు కుటుంబం అర్హులే. కానీ అధికారుల తప్పిదం వల్ల వీరికి విముక్తి లభించలేదు. ఆధార్ కార్డు వచ్చిన తర్వాత ధరణి పట్టాదార్ పాస్బుక్లు వచ్చాయి. అయితే ఆధార్లో మ్యాకల చిన్న రాములు అని, పాస్బుక్లో మాత్రం మర్రిబాయి చిన్న రాములు అని పట్టా పాస్బుక్ ఇచ్చారు. అతడి భార్య పేరులో మర్రిబాయి అని ఉండటంతో వారు రుణమాఫీ అర్హులు కాలేదని అధికారులు తెలిపారు. అన్ని వివరాలు చూశాకే బ్యాంకులో మాకు అప్పు ఇచ్చారని రాములు వాపోయాడు. గతంలో కేసీఆర్ పైసలు పడ్డాయి, మరి ఇప్పుడెందుకు మాఫీ కాలేదని నిలదీస్తున్నాడు. కార్యాలయాల చుట్టూ తిరిగి తిరిగి వేసరిపోయానన్నాడు. కాగా రైతు రుణమాఫీ ఈరోజు సాయంత్రం వరకు మీ ఖాతాలో జమ చేస్తామని ప్రభుత్వం తెలిపింది. ఆ రైతు రుణమాఫీ జమ అవుతుందో లేదో చూడాలి మరి. మరెన్నో వివరాల కోసం మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగైతే నేను పెట్టిన ఏ వీడియోస్ అయినా మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది.